అనంతపురం జిల్లా mp అంబికా లక్ష్మీనారాయణ మాట్లాడారు. జమ్మూ అండ్ కాశ్మీర్లో విధి నిర్వహణలో ఉన్న దురదృష్టవశాత్తు మరణించిన వీర సైనికుడు వరికుంట్ల సుబ్బయ్య కుటుంబానికి mp అంబికా లక్ష్మీనారాయణ తన ప్రగాఢ సంతాపం కుటుంబ సభ్యులకు తెలియజేశారు. అనంతరం మరణించిన వీర సైనికుడు వరికుంట్ల సుబ్బయ్య విధి నిర్వహణలో తాను చనిపోతానని తెలిసి కూడా తన తోటి 30 మంది సైనికులకు కేకలు వేసి రావద్దని అలర్ట్ చేసి మరణించారని, ఆ తోటి సైనికులు కూడా తాను చేసిన మేలును సేవలను తోటి వీర జవాన్లు గుర్తు చేసుకున్నారని, మరణించిన వీర జవాన్ వరికుంట్ల సుబ్బయ్య అనంతపురం జిల్లా నార్పలకు మండలం చెందిన వారిని, భార్య లీలావతి, వీరికి 15 సంవత్సరాల కిందట వివాహమైందని, వీరికి ఒక కుమారుడు కుమార్తె ఉన్నారని, వీరి కుటుంబం నార్పల మండలంలోని స్థిరపడి ఉన్నారని, నార్పల మండలం గ్రామంలో వరికుంట్ల సుబ్బయ్య ఇక లేడు అన్న వార్త విషయం తెలుసుకుని తోటి గ్రామస్తులు కన్నీటి పర్యంతమయ్యారు.
అందరికీ నమస్కారం. మొన్నటి రోజున జమ్మూ కాశ్మీర్ బార్డర్లో వీర మరణం పొందినటువంటి వెంకట సుబ్బయ్య గారి మృతికి సంతాపం ప్రకటిస్తూ తీవ్రమైనటువంటి ఒక బాధ కలిగించేటువంటి ఒక సన్నివేశం అది. వారి కుటుంబ సభ్యులందరూ కూడా సానుభూతి తెలియజేసుకుంటూ, నిజంగా ఒక భారతదేశ సరిహద్దులలో సైనికుడిగా చేరి అనంతపురం జిల్లాలో వివాహం చేసుకుని అతి చిన్న వయసులోనే దేశం కోసం త్యాగం చేయడం అనేది ఒక రకంగా వీరమరణం పొందారు. కానీ చాలా బాధాకరం అనిపిస్తుంది. ఎందుకంటే తను చనిపోతే మిగతా 30 మందిని బతికిస్తూ వారందరి కోసం కూడా తనను త్యాగం చేసినటువంటి వ్యక్తిగా ఎప్పటికీ మన గుండెలో చిరస్థాయిగా ఉంటారు. భగవంతుడు వారి కుటుంబాలకి మంచి శక్తిని, వారిని తట్టుకునేటువంటి ఒక బాధను తట్టుకునేటువంటి ఒక సహకారాన్ని అందించి వారి కుటుంబానికి అన్ని రకాల చేదోడు వాదోడుగా అందరూ ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా వారికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాను. నమస్తే.